Hello friends, welcome to MM updates info channel. Friends మనకి ఈ PM Surya Ghar Muft Bijli Yojana అనే స్కీమ్ని మనకి ఆర్థిక శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మనకి బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టారండి ఆ స్కీమ్ గురించి. సో ఒకసారి డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చూద్దామండి. సో అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీడియో చేస్తూ ఉంటే please subscribe our channel friends. ఇక్కడ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ ఒకసారి చూస్తే కనుక మనకి PM Surya Ghar Muft Bijli Yojana national portal, ఇది ఒక జాతీయ పోర్టల్ అండి. సో మన దేశంలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఈ పోర్టల్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే కనుక మనకి ఇంటి పైన కానీ, భవనాల పైన, గృహాల పైన కానీ, ఇంటి భవనాల పైన కానీ, లేదా ఇంటి ఆవరణంలో కానీ మనకి ఖాళీ స్థలం ఉన్నా కూడా మనము సౌర విద్యుత్ని అయితే ఏర్పాటు చేసుకోవచ్చండి. ఈ యొక్క సౌర విద్యుత్ ద్వారా ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క విద్యుత్ అనేది మనకి చాలా రకాలుగా తయారు చేయవచ్చండి. సో నీటి ద్వారా తయారు చేయొచ్చు, బొగ్గు ద్వారా తయారు చేయొచ్చు, గాలి ద్వారా తయారు చేయొచ్చు, అండ్ సన్లైట్ సూర్యరశ్మి ద్వారా కూడా తయారు చేయొచ్చు అనమాట. సో వీటిలో ఏంటంటే డిఫరెన్స్ ఏంటంటే ఈ బొగ్గు ద్వారా తయారు చేసేది కానీ, గ్యాస్ ద్వారా తయారు చేసేది కానీ, అండ్ నీటి ద్వారా తయారు చేసేది, ఇవంటే ఏంటంటే కన్జ్యూమబుల్ ఎనర్జీ, అంటే తరిగిపోయే వనరులు. ఫ్యూచర్లో ఆ వనరులు అనేటివి తరిగిపోతాయి అనమాట. దాని ద్వారా మనము పవర్ని జనరేట్ చేయలేము. సో ఏవైతే ఇంకా మనకి న్యాచురల్ సోర్సెస్ ఉన్నాయో, గాలి కానీ, సన్లైట్ కానీ, ఇవన్నీ ఏంటంటే మనకి తరగని వనరులు. వాటి ద్వారా మనము తరగని వనరుల ద్వారా మనము పవర్ని జనరేట్ చేసుకుంటే మనకి కాలుష్యం కూడా తగ్గిపోతుందండి. సో ఇన్ కేస్ పవర్తో ఈ బొగ్గుని ఉపయోగించి పవర్ని జనరేట్ చేస్తే మనకి పొల్యూషన్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. థర్మల్ పవర్ ప్లాంట్స్ అంటారు, బొగ్గు నుంచి తయారు చేసే వాటిని థర్మల్ పవర్ ప్లాంట్స్ అంటారు. వాటి ద్వారా ఏంటంటే మనకి కాలుష్యం ఫుల్గా వస్తుందన్నమాట. సో దాన్ని అవాయిడ్ చేయడానికి మనము ఏవైతే న్యాచురల్ సోర్సెస్ ఉన్నాయో, ఎయిర్ కానీ మనకి సన్లైట్ కానీ, దాని నుంచి మనము ఈ యొక్క పవర్ని జనరేట్ చేసుకోవాలనే కాన్సెప్ట్ అనమాట. ఇంకోటి ఏంటంటే మనకి COP28 సదస్సు అని మనకి రీసెంట్గా జరిగిందనమాట. సో మనం ఏంటంటే కనుక కొన్ని కర్బన శాతాలను ఏదైతే ఉందో మనకి కొన్ని టార్గెట్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఒక సంవత్సరం ఆ టార్గెట్ నుంచి మనము రీచ్ అవ్వాలన్నమాట. సో ఈ యొక్క WHO కొన్ని సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేవి పెట్టిందనమాట. 17 ఉంటాయి, అందులో ఒకటి అనమాట. సో కర్బన ఉద్గారాలు ప్రతి దేశము తగ్గించాలి. సో ఈ కర్బన ఉద్గారాలు ఏ రకంగా వస్తున్నాయంటే ఈ పవర్ని జనరేట్ చేసే విధానంలో కూడా ఒక పార్ట్ అనమాట. సో దీన్ని మనం తగ్గించడం వల్ల కొంచెం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం అనేది కూడా ఒక కాన్సెప్ట్ అనమాట. సో ఇదేంటంటే అందులో భాగంగా మన నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో దీని గురించి అయితే ఒకసారి చూద్దామండి. సో ఎలా అప్లై చేసుకోవాలి, దీనివల్ల యూజెస్ ఏంటి, మనకి ఎంత అమౌంట్ సేవ్ అవుతుంది అనేది ఇక్కడ డీటెయిల్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకసారి చూద్దాము. సో మనకి ఇక్కడ మనకి సబ్సిడీ ఫస్ట్ అప్లై ఎలా చేసుకోవాలి ఏంటనేది ఒకసారి చూద్దామండి. ఇక్కడ మనం ఒకసారి చూస్తే కనుక apply for roof top solar. So ఒకసారి దాన్ని క్లిక్ చేసి చూద్దామండి. ఇక్కడ మనకి ప్రాసెస్ అయితే ఇచ్చారు, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది. సో ఇక్కడ apply for roof top solar మీద క్లిక్ చేస్తే మనకి అప్లికేషన్ అనేది మనకి ఓపెన్ అయిపోతుంది అనమాట. ఒకసారి చూద్దాము. సో మనకి ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉంది కదా రిజిస్ట్రేషన్ ఫర్ లాగిన్. సో ఇక్కడ మనకి స్టేట్ అనేది క్లిక్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఇక్కడ స్టేట్ క్లిక్ చేయాలి, మన ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, అండ్ నెక్స్ట్ ఇక్కడ డిస్ట్రిక్ట్ క్లిక్ చేయవలసి ఉంటుంది అనమాట.
ఇక్కడ స్టేటు, ఇక్కడ మన యొక్క డిస్టిక్, తర్వాత ఇది వచ్చేసి ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నేమ్. ఇది వచ్చేసి మనకి మన యొక్క పవర్ బిల్లులో ఉంటుందండి. టీఎస్ఎస్పీడీసీఎల్, ఏపీఎస్పీడీసీఎల్. సో ఇట్లా మనకి 4 రకాలు అయితే ఉంటాయన్నమాట ప్రతి స్టేట్కి. సో అందులో మనది ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మన యొక్క కన్స్యూమర్ అకౌంట్ నెంబర్, సో మన యొక్క కరెంటు ఉంటుంది కదా నంబర్ అన్నమాట, మన కరెంటు మీటర్ యొక్క నంబరు ఇందులో ఎంటర్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఇదనమాట. తర్వాత మనం నెక్స్ట్ క్లిక్ చేయవలసి ఉంటుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఒక ప్రాసెస్ అయితే మనకి ఇచ్చారండి, ఒకసారి చూద్దాం. ఇక్కడ స్టెప్స్ అని ఇచ్చాడు, చూద్దాము. సో ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ సెలెక్ట్ your state, తర్వాత select your electricity distribution company, తర్వాత enter your electricity consumer number, తర్వాత ఎంటర్ మొబైల్ నెంబరు, తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి, తర్వాత ఇది ఫస్ట్ స్టెప్లో ఇవన్నీ చేయవలసి ఉంటుంది అనమాట. ఇక్కడ ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ అంటే కనుక మనది టీఎస్ఎస్పీడీసీఎల్, ఏపీఎస్పీడీసీఎల్, సిపిఎస్పీడీసీఎల్, సో ఇట్లా రకరకాలు ఉంటాయి అనమాట. అందులో మనం సెలెక్ట్ చేయాలి. ఎలక్ట్రిసిటీ కన్జ్యూమర్ నెంబర్ అంటే మన యొక్క పవర్ బిల్లులో నెంబర్ అయితే ఉంటుందన్నమాట. మన మీటర్ నెంబర్ అయితే వేయాలి, మన యొక్క మొబైల్ నెంబర్, ఇక్కడ mail ID. So first step అనమాట. అండ్ సెకండ్ స్టెప్లో చూస్తే కనుక మనకి login with consumer number and mobile number. So second స్టెప్లో ఇది చేయాలి. And apply for the roof top solar as per the form. So మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట ఆ యొక్క రూఫ్ టాప్ సోలార్ దానికి ఫామ్. అండ్ థర్డ్ స్టెప్లో చూస్తే కనుక అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తే కనుక wait for the feasibility approval from discom. Once you get the feasibility approval install the plant by any of the registered vendors in your discom. So మనం రూఫ్ టాప్ సోలార్కి అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ వెయిట్ ఫర్ ఫీజిబిలిటీ. సో మనకి ఇంటి దగ్గర అసలు యాక్సెస్ ఉందా లేదా, అంటే సోలార్ ప్లాంట్ ఇన్స్టాల్ చేయడానికి ఫీజిబిలిటీ ఉందా లేదా అనేది ఈ యొక్క మనం ఏ డిస్కమ్కి అయితే అప్లై చేసుకున్నామో ఆ డిస్కమ్ వాళ్ళు వచ్చి ఫీజిబిలిటీ అనేది చెక్ చేస్తారనమాట. సో ఓకే వీళ్ళకి ఉంది, అవైలబిలిటీ ఉందంటే కనుక వాళ్ళైతే అప్రూవల్ ఇస్తారనమాట. అప్రూవల్ ఇచ్చిన తర్వాత once you get feasibility approval install the plant by any of the registered vendor in your discom. So అదనమాట third step. And next step చూసుకుంటే once installation is over, plant install చేసిన తర్వాత submit plant details and apply the meter. So మీరు ఏదైతే సోలార్ ప్లాంట్ ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక మళ్ళీ సబ్మిట్ the plant details అయితే మీరు మళ్ళీ నెట్లో సబ్మిట్ చేయాలి. And apply for the net meter. So మనము సోలార్ ప్లాంట్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మన యొక్క సిస్టమ్ నుంచి మళ్ళీ బయట డిస్కమ్ వాళ్ళది లైన్ ఉంటుంది, ఆ లైన్కి మన సిస్టానికి ఒక మధ్యలో ఒక నెట్ మీటర్ అనేది ఉంటుందన్నమాట. ఈ నెట్ మీటర్కు మనమైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట నెక్స్ట్ ప్రాసెస్ స్టెప్ 4లో. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక after installation of net meter, ఈ నెట్ మీటర్ ఇన్స్టాల్ చేసిన తర్వాత అండ్ ఇన్స్పెక్షన్ బై డిస్కమ్ వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తారు. They will generate commissioning certificate from portal. వాళ్ళు ఒక కమిషనింగ్ సర్టిఫికేట్ అయితే కనుక జనరేట్ చేస్తారు పోర్టల్లో. అప్పుడు నెక్స్ట్ ఏంటంటే సిక్స్త్ స్టెప్లో once you get the commissioning report, వాళ్ళు ఏదైతే కమిషనింగ్ చేసిన తర్వాత రిపోర్ట్ సబ్మిట్ ఇస్తారో ఆ రిపోర్ట్ని submit the bank account details and cancelled cheque through the portal. So మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అయితే కనుక మీరు పోర్టల్లో సబ్మిట్ చేయవలసి ఉందన్నమాట. ఎప్పుడైతే మీరు సబ్మిట్ చేస్తారో you will receive your subsidy in your bank account within 13 days. So 30 రోజుల లోపల మీకు ఏదైతే సబ్సిడీ వస్తుందో అది 30 రోజుల లోపల మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుందన్నమాట. సో ఈ సబ్సిడీ ఎట్లా ఇస్తారు ఏంటి అనేది అది కూడా మీకు ఒకసారి చూపిస్తానండి, చూద్దాము.
సో ఇక్కడ సబ్సిడీ స్ట్రక్చర్ అని ఉంది కదా, సెకండ్ ఆప్షన్ సబ్సిడీ స్ట్రక్చర్, దీన్ని స్ట్రక్చర్ అనమాట. దీన్ని క్లిక్ చేస్తే మనకి మొత్తం ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకసారి చూద్దామండి. సో ఇది అనమాట మనకి PM Surya Ghar Muft Bijli Yojana scheme అనమాట. సో ఈ స్కీమ్ నుంచి అయితే మనకి సబ్సిడీ రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూస్తే కనుక subsidy for residential households, so 30,000 per kilowatt up to 2 kilowatt, so 18,000 per kilowatt for additional capacity up to 3 kilowatt. So total subsidy for systems larger than 3 kilowatt capped 78,000. So ఒకసారి ఇక్కడ చూస్తే కనుక suitable roof top solar plant capacity for households, average monthly electricity consumption మనకి అప్ టు 150 యూనిట్లు అయితే కనుక మనకి నెలకి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాధారణ గృహం తీసుకుంటే కనుక వాళ్ళకి 150 యూనిట్లు నెలకి కన్జ్యూమ్ అయితే కనుక వాళ్ళ యొక్క సూటబుల్ కెపాసిటీ, ప్లాంట్ కెపాసిటీ ఎంత కావాలి, ఎంత సెలెక్షన్ చేసుకోవాలి అంటే కనుక వాళ్ళు 1 to 2 kilowatt అయితే కనుక ప్లాంట్ కెపాసిటీ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఎంత సబ్సిడీ సపోర్ట్ ఇస్తారయ్యా అంటే మనకి 1 కిలో వాట్కి అయితే కనుక 30,000 ఇస్తారు, 2 కిలో వాట్ అయితే కనుక 60,000 ఇస్తారు అనమాట సబ్సిడీ. అండ్ ఇక్కడ చూస్తే సెకండ్ చూస్తే 150 to 300 units monthly consumption అనమాట యావరేజ్ అండి. సో దానికి రేటింగ్ ఎంత అంటే 2 to 3 kilo watt మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మనకి ఎంత సబ్సిడీ వస్తుందంటే 60 to 78,000 అనమాట. సో 3 కిలో వాట్ మనం సెలెక్ట్ చేసుకుంటే మనకి 78,000 వరకు మనకి సబ్సిడీ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో 3 కిలో వాట్ అయితే కనుక మనకి గవర్నమెంట్ వారు మనకి అప్ టు 78,000 మనకి సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనము ఎంత అమౌంట్ పే చేయవలసి ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 కిలో వాట్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు అయితే మనం సెలెక్ట్ చేసుకుంటే మనకి 1,80,000 అయితే మనకి ఖర్చు అవుతుంది అనమాట. మనం ఒక 3 కిలో వాట్ సోలార్ ప్లాంట్ని సెలెక్ట్ చేసుకుంటే 1,80,000 అయితే మనకి ఖర్చు అవుతుంది. ఈ ఖర్చులో మనకి 78,000 మనకి సబ్సిడీ అయితే ఇస్తుంది. మిగతా అమౌంట్ అయితే మనము పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. సో దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి ఒకసారి మనం ఇన్స్టాల్ చేస్తే మనకి ఇంకా లైఫ్ లాంగ్ అయితే మనకి కరెంట్ అనేది మనకి ఫ్రీగా వస్తుంది అనమాట. మనం వాడుకున్నది మిగతా ఇన్ కేస్ మనము వాడుకోలేదు, కొన్నిసార్లు పవర్ని అట్నే ఉంచుకున్నామంటే కనుక అది గ్రిడ్కి మనం అమ్మొచ్చు అనమాట, గవర్నమెంట్ కూడా అమ్మొచ్చు. దాని ద్వారా కూడా మనం మనీని ఎర్న్ చేయవచ్చు అనమాట. సో దానికోసమనే నెట్ మీటర్ అప్లై చేసుకున్నారు కదా. సో నెట్ మీటర్ వల్ల యూజ్ ఏంటంటే మనం వాడుకున్నప్పుడు నో ప్రాబ్లం, వాడుకోలేనప్పుడు మనము గ్రిడ్కి అమ్మచ్చు అనమాట. సో ఇదనమాట దానివల్ల యూజ్ అనమాట. సో గవర్నమెంట్ వారైతే కనుక మనకి ఇన్ కేస్ మీది మీకు monthly consumption greater than 300 units అనుకోండి నెలకి, వాళ్ళు ఎంతవరకు అయినా కూడా గవర్నమెంట్ ఇచ్చేది అప్ టు 300 యూనిట్స్ అయితే వరకు అయితే మనకి సబ్సిడీ ఇస్తారనమాట. సో ఇదనమాట. ఈ 300 యూనిట్స్కి ఎంత అంటే మనకు మ్యాక్సిమం 78,000 అయితే మనకు సబ్సిడీ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. దీనివల్ల యూజెస్ అయితే కనుక ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే కనుక మనకి ఈ సైట్లో అనమాట. ఇక్కడ ఇచ్చాడు కదా, online applications may be submitted on the national portal, జాతీయ పోర్టల్ అనమాట. సో దీంట్లో అయితే కనుక మనము అప్లై చేయవలసి ఉంటుంది. సబ్సిడీ అయితే మనకి 78,000 వరకు మనకి గవర్నమెంట్ వారు అయితే కనుక సబ్సిడీ ఇస్తారనమాట. సో సైట్ యొక్క పోర్టల్ అయితే ఇదనమాట, pmsuryaghar.gov.in. ఇందులో ఓపెన్ చేసి మనం సబ్మిట్ చేయవలసి ఉందన్నమాట. రిక్వెస్ట్ రిజిస్ట్రేషన్ కోసం ఇందులో మనం చేయవలసి ఉంటుందన్నమాట. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. ఇన్ కేస్ మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వెండర్స్ ఎవరెవరు ఉన్నారు ఏంటనేది అది కూడా చూపిస్తానండి. మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి మనకి ఇక్కడ చెక్ చేస్తే ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రప్రదేశ్లో Southern Power Distribution Company of AP Limited. So వీళ్ళు టైఅప్ అయ్యారనమాట ఈ స్కీమ్కి. సో ఇక్కడ మనం క్లిక్ చేస్తే మనకి ఆంధ్ర ఈ డిస్కమ్లకి మనకి టోటల్గా 5 మెంబర్స్ అయితే వెండర్స్ ఉన్నారనమాట. సో వాళ్ళు ఒకసారి ఆ 5 మెంబర్స్ ఒకసారి చూద్దాము. సో వీళ్ళు అనమాట ఈ 5 మెంబర్స్ వెండర్స్, వీళ్ళు మీకు ఇన్స్టాలేషన్ చేస్తారన్నమాట. మీరు సోలార్ ప్లాంట్ ఇన్స్టాల్ చేయాలనుకుంటే కనుక వీళ్ళ ద్వారా మీకు అవుతుందన్నమాట. వీళ్ళు 5 మెంబర్స్ వెండర్స్ అనమాట. ఇందులో మీరు ఎవరో ఒకరికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఎవరో ఒకరిని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట అప్లై చేసుకునేటప్పుడు. సో ఇదే అనమాట ఫ్రెండ్స్ ఈ యొక్క PM Surya Ghar Muft Bijli Yojana scheme గురించి. సో మనకి దీనివల్ల ఏమవుతుందంటే మనకి నెలకి 300 యూనిట్ల వరకు మనకు ఫ్రీగా ఉచితంగా మనకి వస్తుందన్నమాట. మనం ఒక్కసారి అమౌంట్ పెట్టి ఒకసారి మనకి స్టార్ట్ చేస్తే కనుక మనకి Up to 300 units consumption వరకు మనం ఫ్రీగా పొందుకోవచ్చు. మనం వాడుకోలేని స్థితిలో మనము మళ్ళీ అగైన్ మనకి డిస్కమ్ వాళ్ళకి ఆ యొక్క పవర్ని అమ్మొచ్చు అనమాట. సో ఈ స్కీమ్ వల్ల యూజ్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి friends, and me friends and family members ఎవరంటే వారు కూడా షేర్ చేయండి. సో ఇదే అనమాట update friends. Okay friends, thank you, thanks for watching. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe our channel friends. Thank you.